ఆడోళ్ళు
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం
షోకేష్ అన్న సందు చేయొద్దు.
ఆకం రాజా అధిక్షయంతి
తీసుకోవచ్చు.
సోమాయ మంగళాయ బుధాయ చ
శివన్న
ఓం
అన్న ఇటు పక్క నుంచి రాలేస్తున్నాం నువ్వు శివన్న.
రాష్ట్రం ధారయతా సర్వం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే శ్రీం స్మరామి. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. మధ్యలో పెట్టండి, మధ్యలో లాస్ట్ ఒకటి అన్నా, ఆ చెక్క శంకు మధ్యలో పెట్టండి, మధ్యలో ఇటుక దాని ముందర పెట్టండి, ఇటుక దాని ముందర పెట్టండి.
ఏ తీయండి తీయండి రా,
అట్లా ఇటుక ఇక్కడ పెట్టినా ఆ సత్యేర ఆ ఇటుక ఇక్కడ పెట్టు. ఆ సత్యేర సావర్తమానో నివేశవర్తం మధ్యంచ హిరణ్య చక్రం ఆ సత్యేర సావర్తమానో నివేశవర్తం మధ్యంచ హిరణ్యేన సవితారథేన దేవో యాది భువన ఈశాన్యం చెక్క ఇటుక ఇటుక ఆడ పెట్టు, చెక్క ఈశాన్యం. ఓం ఈశాన విష్ణు విష్ణు ఆత్మపురుషాయ నమః.
అటు పక్కకి పోనా,
సమర్పయామి.
అటు పక్కకి పో, అటు పో.
క్షేమో అస్తు నః.
ఉండండి సార్, కొంచెం ఓపెనింగ్ నేను మళ్ళీ చేస్తానా? ఓపెనింగ్ నేను కృష్ణా సర్కిల్ కాడ మళ్ళీ చేస్తాను.
మహిళలు, స్వచ్ఛంద సంస్థలు, సేవా సంస్థలు మరియు ధార్మిక మండలి వారు మరియు కుల మతాలకు అతీతంగా విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు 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 పేరున అందరూ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుచు వారికి మరొక
మధ్యపంగన్నే విష్ణునవ్యామహదే.
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రకం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
లక్ష్మీనామభ్యాం యా దేవి సర్వసంపదా
మన తొలి గడప అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారిని 33,000 సంకీర్తనలు రచించి స్తుతించినటువంటి ధన్యజీవి పుణ్యజీవి శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారి విగ్రహావిష్కరణ సందర్భంగా అద్భుతమైనటువంటి మహామహులు ఎందరెందరూ కూడా విచ్చేసి ఉన్నారు.
లాభస్తేషాం జయస్తేషాం యశస్తేషాం పరాభవః హృదయస్థో జనార్దనః ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూవ్యో భూయో నమామ్యహం.
అందరూ కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గజమాలతో శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి ఘన సత్కారము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
kadapa నగరపాల ఆ కుక్కిలు తగులుతుంది, కాస్త పక్కకు ఉండాలి దయచేసి. మెల్లగా మెల్లగా క్రింద అందరూ కూడా ఒక్కసారి శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి, శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి, శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి జై. జయ జయ ధ్వానాలతో, గోవింద నామాలతో, వేద మంత్రాలతో, అర్చక స్వాముల వారి యొక్క అన్నమయ సంకీర్తనలతో మహామహులైనటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తుల చేత, మహిళా తల్లుల చేత, మీడియా మిత్రుల చేత, పోలీసు శాఖ వారి యొక్క సహకారముతో మరియు చక్కగా పురపాలక ప్రజలు
గోవింద గోవింద. ఆపద ముక్కలవాడ అనాథరక్షక గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి.
గోవిందా శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి జై.
ఆపో వై అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి.
శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి జై.
ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి జై.
సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యత్ సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి.
క్రేన్ జాగ్రత్త, చెయ్యి చెయ్యి ఉంది.
ఆపో వై సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోస్పునామం ప్రతిష్ఠితాం వేద తత్తేవ తిష్టతి.
ఓకే ఓకే.
అయం ముహూర్త సుముహూర్తోస్తు భవంతు అనుగృహ్ణంతు.
అన్నమాచార్యుల వారికి జై. చెయ్యి చెయ్యి ఉంది, క్రేన్ వారి జాగ్రత్త.
ఓకే, అద్భుతమైనటువంటి ఘట్టము ఈరోజు మనము తిరు తిరు జవరాల దిత్తి ఈ తరళమైన తరహార మధురే తిరు తిరు జవరాల దిత్తి ఈ తరళమైన తరహార మధురే తిరు తిరు జవరాల దిత్తి పాపని నిస పని సగమాగ సని పామగ మని సగ గ సగ పమ ధిమి ధిమికి తొంగ తొంగ దిద్ధిమికి ఆరే కమల నాభూని తమక పోటింటి నీకు అమర తీరు పోయిదే అవతరింది. సాసని సగస మగస సాసని సగస మగస సస మని పాపని నిస. ఈ యొక్క విగ్రహావిష్కరణ సందర్భంగా.
మరి ఇవాళ చాలా శుభదినం. వెంకటేశ్వర స్వామి గారి కీర్తనలు రాసిన మహాభక్తుడు మరి అన్నమయ్య గారి 12 అడుగుల కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు అన్నమయ్య సర్కిల్లో ప్రతిష్ఠించడము, మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పెద్దలందరూ కూడా పాల్పంచుకోవడము నిజంగా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు kadapa నగరాభివృద్ధిలో భాగంగా మరి ఏదైతే ఈ అన్నమయ్య సర్కిల్లో గతంలో ఏదైతే పాత అన్నమయ్య విగ్రహాన్ని కూడా మరి ఈరోజు పెద్దల యొక్క కోరిక మేరకు మరి ఈరోజు దాన్ని కూడా ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు భూమి పూజ కార్యక్రమం కూడా ఈరోజు ఏర్పాటు చేయడము, మరి ఆ భూమి పూజ కార్యక్రమంలో కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పెద్దలకందరికీ కూడా మరి నగర మేయర్ పెద్దలు కె సురేష్ బాబు గారికి, మరి స్థానిక గౌరవ కార్పొరేటర్లకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు kadapa నగరాభివృద్ధిలో భాగంగా అన్ని సర్కిల్స్ కూడా అన్ని కూడల్ని కూడా ఈరోజు అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగానే మరి ఈ కూడలిని కూడా అతి సుందరంగా తీర్చిదిద్దాలని ఆలోచనతో భాగంగా మరి ఈరోజు కోటి రూపాయలతో మరి ఈ సర్కిల్ని బ్రహ్మాండంగా ఈరోజు తీర్చిదిద్దడం జరిగింది. మరి ఈరోజు అన్నమయ్య ఏదైతే కొత్త విగ్రహం 12 అడుగుల కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఒకటే kadapa ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి kadapa నగరాన్ని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దాలి అనే ఒక దృఢ సంకల్పంతో మరి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ ys Jaganmohan Reddy గారు మరి ఈరోజు వేలాది కోట్ల రూపాయలు మరి మనకు kadapa నగరానికి నిధులు ఇవ్వడము, మరి ఈరోజు రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు అయితేమి, మరి కూడళ్ళు డెవలప్మెంట్ అయితేమి, మరి మీడియన్స్ డెవలప్మెంట్ అయితేమి, మరి ఇవన్నీ కూడా ఈరోజు దశల వారీగా ఈరోజు మనం చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ ప్రభుత్వం మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మరి రాబో రోజుల్లో కూడా ఈ నగరాన్ని ఒక మంచి సుందర నగరంగా తీర్చిదిద్దాలి, ఒక క్లీన్ kadapa గా తీర్చిదిద్దాలి అనే ఆలోచనతోనే ఈరోజు kadapa నగర అభివృద్ధి కోసం ఈరోజు అడుగులు ముందుకు వేయడం జరిగింది. మరి ఈ అడుగులు ఇంకా ముందుకు కొనసాగాలి అంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మరొక్కసారి మరి ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు శ్రీ ys Jaganmohan Reddy గారు మరొక్కసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి అదేవిధంగా పాత అన్నమయ్య మరి విగ్రహ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు kadapa నగర అభివృద్ధిలో భాగంగా అన్నమాచార్య విగ్రహ సర్కిల్ను అభివృద్ధి దిశలో ముందుకు తీసుకోవడం జరిగింది. తాళ్లపాక అన్నమాచార్యులు గారు 1403లో తాళ్లపాక ఆంధ్రప్రదేశ్ గ్రామంలో జన్మించినటువంటి వ్యక్తి. అతను విద్యాభ్యాసం నుండి తన యొక్క కీర్తనలతో, తనకున్నటువంటి చాకచక్యంతో అన్ని దేవాలయాలకు సంబంధించినటువంటి భక్తుల గేయాలను పాడుకుంటూ అనేక ప్రాంతాల్లో పర్యటించి ఈ యొక్క తంబూరనే ఆయుధంగా తీసుకొని తన యొక్క గానాన్నే గాత్రంగా, తన గాత్రాన్నే గానంగా మార్చుకొని రచనలతో అనేక విషయాల్లో ముందుండిపోతున్నటువంటి వ్యక్తి అన్నమాచార్యులు గారు. అతను 1508లో 94 ఏండ్ల జీవితమును కొనసాగించి మరణించడం జరిగింది. అనేక వేల పాటలను రచించి వాటిని తన గాన రూపంలో అందరికీ తెలియపరిచి అనేక దేవాలయాల నిర్మాణం కోసం మన ప్రాంతంలో వెనుకబడినటువంటి ప్రాంతాల దేవాలయాలను అభివృద్ధి దిశలో ముందుకు తీసుకొని పోతూ ఈయన యొక్క గాత్రంతో తిరుమల వెంకటేశ్వర స్వామిని అనేక పాటలతో ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని ముగ్ధుని చేసే విధంగా రచనలు చేసినటువంటి ఒక ఘనత అన్నమాచార్యుల వారికే దక్కింది.
kadapa అన్నమయ్య సర్కిల్లో అన్నమయ్య గారి అత్యంత ఎత్తైన 12 అడుగుల విగ్రహము ఆవిష్కరణలో భాగంగా ఆవిష్కరణ సందర్భంగా అంజాద్ బాషా గారు మరియు మేయర్ సురేష్ బాబు గారు ఈ విగ్రహావిష్కరణకు సహకరించిన మిగతా కమిషనరు అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంతకు ముందు గతంలో ఇదే అన్నమయ్య విగ్రహము ప్రాణప్రతిష్ఠ చేసి అక్కడ అన్నమయ్య విగ్రహం స్థాపించినాము అని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తులు అందరూ కూడా అంజాద్ బాషా గారిని, సురేష్ గారిని అడగంగా, కానీ కమిషనర్ మిగతా వాళ్ళు కూడా ఇంత పెద్ద విగ్రహం ఉంది ఎందుకు అని అంటే, అది కాదు, ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహమే మాకు ఉండాలి అనే ఉద్దేశంతో మా అదే విగ్రహానికి కూడా భూమి పూజ చేయడము చాలా సంతోషకరము. అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
తొలి kadapa దేవుని kadapa అయినటువంటి మన kadapa నగరంలో గతంలో పెద్దలందరూ ఏర్పాటు చేసినటువంటి అన్నమయ్య సర్కిల్ని ఈరోజు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి, అలాగే మేయర్ సురేష్ అన్న గారికి, గౌరవ కార్పొరేటర్లకు, గ్రామ పెద్దలందరికీ కూడా, kadapa నగర పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ys జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ kadapa నగరంలో వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి సుందరీ నగరం దిశగా ప్రయాణిస్తూ ఉంది. మరి మా మేయర్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ, మా గౌరవ కార్పొరేటర్లు కానీ ఎక్కడ ఏది అడిగినా కూడా మన డిప్యూటీ సీఎం గారి ద్వారా సీఎం గారికి చేరవేస్తే ప్రతిదీ కూడా ఆమోదం తెలిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి kadapa నగర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ వేలాది సంకీర్తనలు రాసినటువంటి kadapa జిల్లా వాసి అన్నమయ్య గారు, రాజశేఖర రెడ్డి గారు రాజంపేటలో ఆ రోజు విగ్రహం ఏర్పాటు చేసి మన యొక్క జిల్లా యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తింపజేయడం జరిగింది. మరి ఈరోజు తన యొక్క తనయుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇంకొక అడుగు ముందుకు వేసి జిల్లాల బైఫర్కేషన్లో kadapa జిల్లా ఇక్కడ చేస్తూ అన్నమయ్య జిల్లాను కూడా అన్నమయ్య నామకరణం చేయడం నిజంగా మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాం. అంతేకాకుండా kadapa నగరంలో ఎన్నో సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చింది, ఎంతోమంది మంత్రులు ఉన్నారు, ఎంతోమంది పాలకవర్గం ఉన్నింది. కానీ ఎక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో తప్ప ఎప్పుడు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. మన అన్న 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో అధికారం లేదు కాబట్టి ఏమీ చేయలేకపోయారు. ఈరోజు అధికారం వచ్చిన తర్వాత మా గౌరవ కార్పొరేటర్ల యొక్క సూచనలు, సలహాల మేరకు అన్నీ కూడా మేము అడిగినది ఏది కూడా మా డిప్యూటీ సీఎం గారు, మా ఎంపీ అవినాష్ రెడ్డి గారు, గౌరవ మేయర్ సురేష్ బాబు గారు అన్నీ కూడా ఆమోదం తెలిపి ఈరోజు గౌరవ కార్పొరేటర్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో మళ్ళీ అది ప్రాణప్రతిష్ఠ జరగాలి అంటే చాలామంది కూడా పెద్ద విగ్రహము 12 అడుగుల కాశీ విగ్రహం పెట్టాం కదా, మళ్ళీ అక్కడ ఏంటి అని అడిగితే కూడా లేదు, భక్తులు కోరుకుంటున్నారు అంటేనే మరి యొక్క మా యొక్క గౌరవ కార్పొరేటర్ల యొక్క విన్నపాన్ని మన్నించినటువంటి డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే ఇంత పెద్ద ఎత్తున మాకు సహకరిస్తున్నటువంటి కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, జిల్లా అధికారులు కానీ, R&B అధికారులు కానీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ kadapa నగరంలో అభివృద్ధిలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. మా డిప్యూటీ సీఎం గారు ముందడుగులు, ఆయన ముందుంటే ఆయన వెనకల హనుమంతుడిలాగా మేమందరం కూడా ఉంటాము. రాబోయే రోజుల్లో ఇంత పెద్ద ఎత్తున 2500 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అలాగే డిప్యూటీ సీఎం గారిని మీరు ఈ kadapa నగర ప్రజలు ఆశీర్వదించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.